Vemulawada రూరల్ మండలం జయవరం గ్రామంలోని వివిధ పార్టీలకు చెందిన సుమారు 50 మంది కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు నచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని, దేశవ్యాప్తంగా ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ చేస్తున్న పోరాటాన్ని గమనిస్తూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ ద్వారా పేద ప్రజలకు సేవ చేయాలని, ప్రభుత్వం అందిస్తున్న పథకాలు ప్రజలకు చేరవేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు వకులాభరణం శ్రీనివాస్ పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్పు గౌరవనీయులు ఆదిశీనన్న గారి అభివృద్ధి చూసి మరి వారి యొక్క బాటలో నడవాలని జయవరం గ్రామం నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం తెలుపుతూ, రాబోయే రోజుల్లోపట మరి ఏదైతే మీ యొక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకున్న వ్యక్తిగా మరి అభివృద్ధి కార్యక్రమాల్లో తప్పకుండా పాలు పంచుకొని ఈ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉన్నది కాబట్టి, అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మీకు ఏ విధమైనటువంటి సమస్యలున్నా అన్నగారు తీర్చేటువంటి బాధ్యత తప్పకుండా తీసుకుంటారు. మన కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి దశలో కూడా తీసుకుపోయేందుకు మీరు అందరూ కృషి చేయాలని, అదేవిధంగా ఆదిశీనన్న గారి నాయకత్వంలో మనం అందరం నడవాలని విజ్ఞప్తి చేస్తూ, రానున్న స్థానిక సంస్థల్లో జయవరం లోపల మరి కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేయవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
జయవరం నుంచి ఆయా గ్రామాల నుండి పెద్దలు, యువకులు, వివిధ సంఘాల నాయకులు, ఇప్పటి వరకు ఇతర పార్టీల్లో ప్రజాసేవలు ఉన్నటువంటి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో నుండి చేరడాన్ని స్వాగతిస్తా ఉన్నాం. రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి పలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, దేశవ్యాప్తంగా కూడా లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు ప్రజల పక్షాన్ని నిలిచి పోరాటం చేస్తున్నటువంటి వైనాన్ని గమనిస్తూ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాలని, కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రజాసేవలో నిమగ్నం కావాలని చెప్పని ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సంఖ్య పెరుగుతున్న సందర్భంలో ఈ రోజు జయవరం నుంచి వచ్చినటువంటి అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులుగా చేరిన వీరి కష్ట సుఖాల్లో కాంగ్రెస్ పార్టీ పాలు పంచుకుంటుందన్నమాట చెబుతూ, మీరంతా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపడుతున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాలు పేదలందరికీ అందేలా కృషి చేయాలని చెప్పని కోరుతూ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేయింబవళ్ళు కష్టపడుతూ ఈ 16 మాసాల్లో అనేక సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని సువర్ణ అక్షరాలతో లిఖింపబడేటువంటి కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతున్న తీరు, ప్రధానంగా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కులగణన జరిపి తీరాలని చెప్పిన ఒక ఆలోచనతో రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి సూచనతోటి తెలంగాణలో కులగణన పూర్తి చేసి దేశానికి రోల్ మోడల్ అయ్యి 56.36% ఉందని లెక్క తేలిన తర్వాత 42% రిజర్వేషన్ను అమలు చేయాలి రాజకీయంగా, విద్యా, ఉద్యోగపరంగా అనేటువంటి అసెంబ్లీలో తీర్మానం చేయడం కాకుండా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచే విధంగా జంతర్ మంతర్లో స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో కుర్చీలో ధర్నాలో కూర్చొని ఈరోజు కేంద్ర ప్రభుత్వం దిగివచ్చేయాలి. ఓవైపు రాహుల్ గాంధీ గారి పోరాటం, ఓవైపు రేవంత్ రెడ్డి గారి ఆలోచనతోటి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా దిగివచ్చి క్యాబినెట్ లో ఆమోదింపు చేసి భవిష్యత్తులో ఈరోజు ఈ బీసీ కులగణనకు ఆమోదం చేసే విధంగా ప్రక్రియ మొదలవడాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ విజయంగా ఈ సందర్భంగా భావిస్తుంది. ఈరోజు ఎస్సీ కేటగిరేషన్ కూడా 30 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి వారి కర్రకుర ఏప్రిల్ 14 బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా కూడా మనం అమలు చేసుకున్నటువంటి తీరు, అదేవిధంగా పేద అందరికీ కూడా సన్న బియ్యాన్ని అందించేటువంటి ఒక చక్కటి మహా బృహత్తమైన కార్యక్రమాన్ని ప్రారంభం చేసి పేదలందరికీ కూడా అనేక కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతున్న తీరు మీరందరూ కూడా గమనించి ఈరోజు ఆడతలు కార్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం కానీ, 200 యూనిట్లు కరెంటు గృహజ్యోతులు ఉచితమే కానీ, 500కే సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, ఈరోజు రైతులందరికీ కూడా రుణమాఫీని ఈరోజు చేసేటువంటి కార్యక్రమం కూడా ఇంచుమించు 25,25,000 కుటుంబాలకు 20,650 కోట్లు కూడా మంజూరు చేసుకున్న సందర్భం, అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేస్తున్నారు.